ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే వాళ్ళ బంధం గురించి చాలా మంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లైనా భార్యాభర్తలు కలవడం సహజం. రాత్రిపూట వాళ్ళు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, దీపారాధన చేయవచ్చా, స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా, అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా, కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా, అలాగే ఇంట్లో తిరగవచ్చా అనే సందేహాలు అందరికీ మనసులో మెదులుతూ ఉంటాయి. దీనికి శాస్త్రం ఏం చెబుతుంది? స్నానం చేస్తే శుభమా లేదా అశుభమా? నిత్య పూజ చేసుకునేవారు ఉంటారు, వారానికి రెండు మూడు సార్లు పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. నిత్య పూజ చేసుకునేవారు భార్యాభర్తల కలయిక తర్వాత తప్పనిసరిగా తలస్నానం చేయాలా? రోజు తలస్నానం చేయాలంటే అది ఆరోగ్యానికి దెబ్బ కదా అని చాలా మంది అనుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలైతే కొన్ని తప్పులు చేస్తుంటారు. అలాగే కొంతమంది ఇళ్లలో పెద్దవారు చెప్తూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడుతుంటారు. ఒకప్పటి ఆచారాలు ప్రస్తుత తరానికి చాలా వరకు మరుగైపోయాయి. గజిబిజి పరుగుల జీవితంలో చాలా మంది తమకు తెలియకుండానే తప్పులు చేసేస్తున్నారు. ముఖ్యంగా వివాహ జీవితంలో కొన్ని విషయాలు భార్యాభర్తలకు ఎవరూ చెప్పక తప్పులు చేస్తున్నారు. ఈ తప్పులతో ఒక పక్క ఆర్థికంగా, మరో పక్క మానసికంగా కొన్ని నష్టాలకు దారితీస్తూ ఉన్నాయి. ముఖ్యంగా భార్యాభర్త వైవాహిక జీవితంలో కలిసిన తర్వాత కొన్ని తప్పక చేయవలసిన మరియు చేయకూడని పనుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇలాంటి ఉపయోగకరమైన విషయాలను మీకు అందించడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొత్తగా పెళ్లి అయిన భార్యాభర్తలు కానీ, ముందే పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలా మంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలనిపించినా పెళ్ళైన కొత్తల్లో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అనే భావనతో పూజ చేయడం చాలా మంది మానుకుంటారు. అలాగే ఉదయమే చాలా మంది ఇంట్లో పూజలు చేస్తుంటారు. పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు. నిజానికి పూజ అనేది ఇంటి పెద్ద చేస్తుంటారు.
పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది. ఆయనే ఇంటి యజమాని కాబట్టి మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అన్న నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం చేయాలి అనే నియమం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే సందేహం ఏమిటంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలా అనే సందేహం. ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. ముఖ్యమైన పూజలు చేసుకునే సమయంలో అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టడం కానీ పండుగల సమయాల్లో అలా కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం తలస్నానం చేసి పూజ చేయాలని పండితులు చెప్తున్నారు. అలాగే మీరు ప్రత్యేకంగా ఇన్ని వారాల అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు, సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇలా ఒక్కో వారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవునికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తుంటారు. అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు. స్త్రీ ఋతుక్రమం అయిన తర్వాత ఐదవ రోజు స్త్రీ పురుషులు కలవాలి అని శాస్త్రం చెబుతుంది. కలవకపోతే దోషంగా చెబుతుంది శాస్త్రం. నూటికి నూరు శాతం ఐదవ రోజున తప్పనిసరి కలవాలి. ఇలా కలవడం వల్ల వంశాభివృద్ధికి తోడ్పడుతుంది. ఎందుకు ఆడవాళ్లు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటు స్నానం చేయవలసిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారంటే, ఆడవాళ్లు పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెప్తారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్లే అని అర్థం. అందుకని చాలా మంది ఆడవాళ్లు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయవలసిన అవసరం లేదని చెప్తారు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజా గదిలో ఉన్న విగ్రహాలను కానీ చిత్రపటాలను కానీ తాకడం అస్సలు చేయకండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని అలాగే భగవంతునికి నమస్కరించుకొని పక్కకి వచ్చేయండి. అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడిబట్టతో తుడుచుకోవాలా అనే సందేహం కూడా మీకు ఉండే ఉంటుంది. దేవుడి గది అనేది కొంతమందికి నేరుగా ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరికొంతమందికి వంటగదిలో ఉంటుంది. అది కూడా ఈశాన్య మూల ఉంటే చాలా మంచిది. బెడ్రూమ్ లో అయితే దాదాపుగా దేవుడి గది ఎవ్వరూ పెట్టుకోరు, పెట్టుకోకూడదు కూడా. వంటగదిలో దేవుని గది ఉన్నప్పుడు వంటగది వరకు మాత్రం తుడుచుకోండి. లేదు హాల్లో ఉంటే హాల్ వరకు మాత్రం తుడుచుకొని పూజ చేసుకోవచ్చు.
లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడి బట్ట తీసుకొని అక్కడి వరకు తుడుచుకొని మనం దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అలాగే అందరికీ వచ్చే ఇంకో సందేహం ఏమిటంటే, ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని. భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన వెంటనే అలాగే ఇల్లు మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే దానిని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం ఆచరించాలి. అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసినా చేయకపోయినా ఒకటే అవుతుంది. అందుకని స్నానం చేయకుండా అసలు అలా తిరగకూడదు. మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్ గా బాత్రూమ్ కి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులన్నీ కూడా నీటుగా తుడిచి శుభ్రం చేసుకోవాలి. మరి అలా శుభ్రం చేసేటప్పుడు డోర్ మ్యాట్స్ ని ముట్టుకుంటుంటారు. మనం డోర్ మ్యాట్స్ ని ముట్టుకున్నా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ముందుగా మన పైన చల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది. ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన సందేహం ఏమిటంటే, బెడ్ మీద ఉన్న బెడ్షీట్లు కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేయాలా అని. అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్షీట్స్ ని తప్పనిసరిగా శుభ్రం చేయాలా అనే సందేహం ఉన్నవారికి, మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్స్ ని ఉతకనక్కర్లేదు. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ ని తీసేసి మడిచి ఒక పక్కన దిండు కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ ని బెడ్ పైన వేసుకోవాలి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు. వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా అనే సందేహం ఉండవచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడూ కూడా భార్యాభర్తలు కలవడం అనేది అస్సలు చేయకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మన పిల్లలకి చాలా నెగటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగా మాట వినకపోవడం, సరిగా చదవకపోవడం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవడం, అలాగే అనారోగ్యము ఇలాంటివి రావడం పిల్లలకి జరుగుతాయి. పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు పిల్లల పక్కన ఎప్పుడూ కూడా అలాంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే పాపం కూడా. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్ళీ ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ లేదా కాళ్ళతో నడిచి వెళ్లే డోర్ మ్యాట్స్ ని కానీ ముట్టుకొని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఎలా అన్న సందేహం వస్తుంది.
అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దుకోకుండా నీళ్లతో ఒళ్ళు మొత్తం కడుక్కొని, మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని నీటుగా శుభ్రం చేసుకున్న తర్వాత తల స్నానం చేయవచ్చు. భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్ వేసుకొని అలానే ఉండడం కానీ అస్సలు చేయకండి. అలాగే వంట చేయడం అనేది కూడా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది పాపంగా పరిగణించబడుతుంది. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. అందుకని తప్పనిసరిగా దంపతులు మరుసటి రోజు ఉదయం లేవగానే మొదట మనం చేయవలసిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చేయాలి. లేదా బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూమ్ లో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. మాకు ఎలా ఉండాలో, ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు. ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో, ఎలా ఉంచకూడదో అలాంటివి తెలియని వారి కోసం ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూమ్ లో నుంచి బయటకు రావాలి. స్నానం చేయకుండా అసలు ఇంట్లో తిరగకూడదు. ఆ గదిలో నుంచి బయటకు కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు, వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారం, గురువారం, అలాగే శనివారం, ఈ మూడు రోజులు కూడా ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్నా బెడ్షీట్స్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ మ్యాట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు ఉన్న ఇంట్లోకి రావడానికి అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కూడా. ఇక సపరేట్ గా రూమ్ ఉన్న వాళ్ళు ఉంటే పర్వాలేదు. అలా కాకుండా కంబైన్డ్ గా ఉన్న వాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ మూడు రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలాగా చూసుకోవాలి. అలాగే మాంసాహారం తిన్న మరుసటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలా అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. ఇలా మాంసాహారం తిన్నప్పుడు కూడా మీకు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తలస్నానం చేయనక్కర్లేదు. మామూలు ఒంటి స్నానం చేస్తే సరిపోతుంది. ప్రత్యేక పూజలు ఉన్నప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. భార్యాభర్తల వైవాహిక జీవితం అనేది ఒక పవిత్రమైన బంధం. ఈ బంధాన్ని మరింత మంగళకరంగా శుభ్రతతో సాంప్రదాయాలను పాటిస్తూ నడిపించుకోవడం ద్వారా మనకు శుభాలు కలుగుతాయి. రాత్రి కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం తలస్నానం చేయాలా లేదా సాధారణ స్నానం సరిపోతుందా అనే అంశంపై మనం శాస్త్రోక్తంగా సాంప్రదాయపరంగా వివరణ తెలుసుకున్నాం. ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. అయితే ముఖ్యమైన పూజల్లో, సమయాల్లో, వ్రతం నాడు, పండుగల రోజుల్లో తప్పనిసరిగా తలస్నానం చేయడం ఉత్తమం. అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, పూజా సమయంలో కొన్ని నియమాలను పాటించడం వల్ల దైవకృప లభిస్తుంది. ఈ నియమాలను పాటించడం ద్వారా మన కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగుతుంది. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా మంచిని కలిగిస్తుంది. అందువల్ల సాంప్రదాయాలను అర్థం చేసుకుని శాస్త్రోక్తంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక, పౌరాణిక, శాస్త్రోక్త విషయాలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజనా సుఖినో భవంతు.